Hi everyone, welcome back to our channel. ఈరోజు అయితే వచ్చేసాం గ్లోబల్ గార్మెంట్ మిషనరీ. ఇది వచ్చేసి మనకి సికింద్రాబాద్కి దగ్గరలో రామ్ గోపాల్పేట్ నల్లగుట్ట అండి, నియర్ KFC line.
వీళ్ళ దగ్గర స్పెషల్ ఏంటంటే అన్ని రకాల మిషన్స్ కూడా ఒకే దగ్గర దొరుకుతాయండి. అది కూడా హోల్సేల్గా తీసుకోవచ్చు. ఇంకా మామూలుగా అయితే ఒకే ప్లేస్లో ఒకే రకం మిషన్స్ అయితే ఉంటాయి. బట్ వీళ్ళ దగ్గర వచ్చేసి డొమెస్టిక్, ఇండస్ట్రియల్ వాటితో పాటు ఫ్యాబ్రిక్ కటింగ్ మిషన్స్ కూడా కావాలంటే వీళ్ళ దగ్గర ఉంటాయి. వాటితోటి kaja button hole machines ఉంటాయి కదా, అవి కూడా ఉంటాయి. మీకు ఒకవేళ ఐరన్ కావాలి, స్టీమ్ ఐరన్ టైప్ అంటే అవి కూడా ఉంటాయి. ప్రతి ఒక్క గార్మెంట్కి సంబంధించిన ప్రతి ఒక్క మిషన్ కూడా ఉంటుంది. వాటితో పాటు స్పేర్ పార్ట్స్ కూడా ఉంటాయి. సో చాలా అంటే చాలా యూస్ఫుల్ వీడియో అండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా తప్పకుండా షేర్ చేయండి. వీడియో టోటల్గా చూడండి.
నమస్కారం అండి.
నమస్కారం సార్, బాగున్నారా?
బాగున్నానండి.
సార్, మన దగ్గర మాకి మిషన్ ఉంది కదా, దాని స్పెషాలిటీ ఏంటి ఒకసారి చెప్పండి.
అవునండి. ఇక్కడ మ్యాకీ అనేది వీళ్ళంతా గ్లోబల్ గార్మెంట్ మిషనరీ వాళ్ళు మ్యాకీ కంపెనీ డిస్ట్రిబ్యూటర్స్ అండి.
ఓకే.
వేరే కూడా ఉన్నాయి కానీ నేను మ్యాకీ కంపెనీ ఎంప్లాయీ కాబట్టి మ్యాకీ గురించి చెప్తున్నాను.
ఓకే.
సో ఇక్కడ వీళ్ళ దగ్గర మోడల్ వచ్చేసి Q1 అని ఉంటుంది, మామూలుగా బేసిక్ మిషన్ అనమాట. ఇంకోటి Q2 అని వస్తుంది, అది UBT machine, under bed trimmer machine ఉంటుంది అనమాట.
ఓకే. ఓకే.
ఇవి కాకుండా అదర్ then వీళ్ళ దగ్గర అన్ని స్పెషలైజ్ మిషన్స్ ఉన్నాయి, లైక్ ఓవర్లాక్ కానీ, బటన్ హోల్ కానీ, బటన్ స్టిచ్ కానీ, అండ్ గార్మెంట్ ఇండస్ట్రీస్కి సంబంధించిన ప్రతి ఒక్క ఎక్విప్మెంట్ వీళ్ళ దగ్గర దొరుకుతుంది అనమాట.
ఉంటుంది. ఓకే.
కట్ టు ఫినిష్ అనమాట.
ఓకే.
ఈవెన్ వీళ్ళ దగ్గర స్పేర్ పార్ట్స్ కానీ సర్వీస్ కానీ ప్రతి ఒక్కటి అవైలబుల్గా ఉంటుంది. మీ గార్మెంట్ ఇండస్ట్రీస్కి కావాల్సిన ఒకవేళ మీకు 100 మిషన్స్ కూడా కావాలన్నా కానీ కూడా వీళ్ళు సప్లై చేసేయగలుగుతారు అనమాట అట్ ఏ టైంలో.
ఓకే.
సో అదర్ then brands కూడా ఉంటాయి వీళ్ళకు. సో అన్నీ దొరుకుతాయి అనమాట.
ఓకే. అన్ని బ్రాండ్స్.
ప్రతి ఒక్క బ్రాండ్ దొరుకుతుంది వీళ్ళ దగ్గర.
ఓకే.
సో ఎస్,
ఒకసారి ఈ మిషన్ గురించి చెప్పండి సార్, ఎలా వర్క్ అవుతుంది అండ్.
ఇది వచ్చేసి మామూలుగా బేసిక్ మిషన్ అండి. ఇది మా ఇండస్ట్రియల్ సూయింగ్ మిషన్ అంటారు దీన్ని.
ఓకే, ఇండస్ట్రియల్ కదా? ఓకే, బోటిక్.
అంటే బొటిక్ అని కాకుండా టైలర్ కానీ ఇండస్ట్రియల్ కానీ ఎవరైనా కానీ కూడా ఆపరేట్ చేయొచ్చు.
ఆహా, ఓకే.
ఈజీగా ఉంటుంది అనమాట ఆపరేట్ చేయడానికి కూడా. ప్రతి ఒక్కరు ఈజీగా యూజ్ చేయొచ్చు అనమాట.
ఓకే. ఓకే.
దీన్ని స్టిచ్ లెంత్ అంటారు, మనకు కావాల్సినంత లెంత్ పెంచుకోవచ్చు అనమాట.
ఆహా. ఓకే.
ఇక్కడ
ఓకే.
సింపుల్గా ఉంటుందండి. అందరు ఎవరన్నా ప్రతి ఒక్కరు వాడచ్చు దీని మీద.
ఓకే.
స్టిచ్చింగ్ రాని వాళ్ళు కూడా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు అనమాట.
ఈజీగా వస్తుంది.
స్మూత్గా ఉంటుంది. This called reverse.
స్మూత్గా ఉంటుంది. ఓకే.
స్టిచ్చింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది.
ఓకే, 2 సైడ్స్ కూడా పర్ఫెక్ట్గా వచ్చింది.
2 సైడ్
ఓకే, మనకి Q1లోనే ఇలా వస్తుంది, Q2లో ఆటో
Q1 Q2లో ఆటో అంటే బ్యాక్ ప్రెస్ చేస్తే ట్రిమ్ అయిపోతుంది అన్నట్టు.
ట్రిమ్. ఓకే, కట్ అయిపోతుంది.
సో సిజర్ అవసరం లేదనమాట. ఇది ఈ మిషన్కి అయితేనేమో మళ్ళీ తీయాల్సి వస్తుంది, జస్ట్ కట్ చేయాలి.
ఓకే.
ఇంకా యూబీటీ మిషన్కి అయితే ట్రిమ్ చేయాలి.
ఓకే.
టైం సేవ్ అవుతుంది, థ్రెడ్ సేవ్ అవుతుంది, ఇవన్నీ ఉంటాయి అన్నమాట Q2లో అయితే.
Okay. Okay.
ఇంకా అదర్ then ఇలా వీళ్ళకి ఏంటంటే బటన్ హోల్ కానీ బటన్ స్టిచ్ కానీ అదర్ మిషన్స్ కూడా అన్నీ దొరుకుతాయి అన్నమాట.
Okay sir.
వీళ్ళు మెయిన్ గ్లోబల్ గార్మెంట్ మిషనరీ వాళ్ళు మ్యాకీ ఇంపోర్టర్ అనమాట.
Importer.
Importer అయి ఉండి డిస్ట్రిబ్యూట్ చేస్తుంటారు.
Okay.
AP, Telangana and other స్టేట్స్కి కూడా చేస్తుంటారు అన్నమాట.
Okay sir. దీని సర్వీస్ ఎలా ఉంటుంది సార్ మనకి మ్యాకీది?
మ్యాకీ అనేది వీళ్ళ కంపెనీ వాళ్ళు 2 years వారంటీతో ఇస్తున్నారండి. గ్యారంటీ వారంటీ సర్వీస్ ఏదైనా 2 years.
2 years వరకే. Okay.
ఏదన్నా సపోజ్ 2 years లోపల ఏదన్నా బోర్డు కానీ ఏదన్నా ప్రాబ్లం వస్తుందంటే ఇమీడియట్గా రీప్లేస్ చేస్తారు, ఆర్ ఇమీడియట్గా ఇక్కడ వీళ్ళు రిపేర్ చేసి కూడా ఇస్తారు అన్నమాట.
ఆహా, ఓకే.
సర్వీస్ గ్యారంటీ మాత్రం ఉంటుంది, డైరెక్ట్ కంపెనీ త్రూ ఉంటుంది, Free services.
డైరెక్ట్ కంపెనీ త్రూ ఉంటుంది. ఓకే.
Hi madam, హాయ్ మేడం, చెప్పండి.
hi అండి. ఓకే, ఈరోజు మాకు చూపిస్తున్న ఫస్ట్ మిషన్ ఏంటండి?
ఇది జాక్ A to B madam. ఇది ఆటో ట్రిమ్మింగ్ మిషన్.
ఓకే,
ఇది దీని ఓల్డ్ వర్షన్. ఇది న్యూ వర్షన్ వచ్చేసి A to C వచ్చింది.
A to C కూడా వచ్చింది.
OTC ఉంది, ఇక్కడ ఉంది
ఓకే, జాక్లో A to C.
A to C. మీకు దీనిలో ఇన్బుల్ట్ ఏంటంటే మీకు థ్రెడ్ అనేది ఎక్కువ కట్ కాదు ఈ మిషన్లో A to సిలో.
Okay, A to సిలో.
దీంట్లో ఆప్షన్ పెట్టారు ఇప్పుడు కొత్తగా.
ఓకే.
ఇదేంటంటే ఇది ఆటో ట్రిమ్మింగ్ మిషన్. ఇది డైరెక్ట్ మనం థ్రెడ్ కట్ చేసుకోవచ్చు దీని మిషన్లోనే.
ఓకే, డైరెక్ట్గా మనకి. ఓకే, మనకి ఎక్కడైతే కావాలో అక్కడ అనేది.
అక్కడైతే కట్ చేసుకోవచ్చు ఇది మిషన్.
ఓకే, ఇప్పుడు దానికి దీనికి డిఫరెన్స్ అంటే ఒక 2-3 ఉన్నాయి.
దీంట్లో 2-3 ఉన్నాయి
ఓకే, ప్రైస్లో కూడా ఎంత డిఫరెన్స్ ఉంటుంది దానికి దీనికి?
ప్రైజెస్లో 2-3 thousand difference ఉంటుంది.
2-3 thousand difference ఉంటుంది. ఓకే.
అన్నీ చాలా ఉన్నాయి ఇంకా టిపికల్, జుక్కి, జాకీ,
ఓకే, ఇవన్నీ మన companies different different companies.
complete different different brands ఉన్నాయి ఇంకా.
ఓకే, ఇది ఎలా వర్క్ చేస్తుంది? ఇది కూడా ఇండస్ట్రియల్ మిషన్ కదా.
ఇది నార్మల్ బేసిక్ మిషన్ ఇది టిపికల్లో.
ఓకే, ఇది వచ్చేసి డిస్ప్లే.
దీంట్లో అది డిస్ప్లే ఇది.
ఓకే,
ఇదేమో ఇది కాజా మిషన్, ఇది జుక్కి.
జుకి కాజా మిషన్. ఓకే, ఎక్కడ సెట్ చేస్తారా?
ఇక్కడ కాజా, అది కాజా హోల్స్ వేస్తారు కదండి, అది ఈ మిషన్ దీంతో.
అవును. ఓకే, ఇది చూస్తున్నారు కదండి కాజా మిషన్. కాజా మిషన్ అంటే చాలా మంది తెలిసి ఉంటుంది. బటన్ హోల్ మిషన్, బటన్స్ పెట్టిన తర్వాత మనం హోల్స్ చేస్తాం కదండి, ఆ మిషన్ అనమాట. ఇక్కడ ఉంది కదా బ్లేడ్, ఈ బ్లేడ్ దగ్గర ఇక్కడే కదండి, ఇక్కడ నుంచి క్లాత్ అనేది కట్ అవుతుంది.
ఈ బ్లేడ్ అనేది క్లాత్ మీద పడి మీకు దీనిలో ఇది
ఆహా, ఓకే, క్లాత్ అనేది కట్ అవుతుంది.
కట్ అవుతుంది షేప్.
కట్ అయిన తర్వాత దాని చుట్టూ థ్రెడ్తో వస్తుంది.
ఈ స్టిచ్చింగ్ అనేది థ్రెడ్ వస్తుంది.
ఓకే, స్టిచ్చింగ్ అనేది వచ్చేస్తుంది. ఈజీగా ఉంటుందా?
ఈజీగానే ఉంటుంది.
ఓకే, దీనికి ఏమైనా రిపేర్ వచ్చినా కూడా చేస్తారు మీరు.
అన్ని సర్వీస్ అవైలబుల్ ఉంది.
ఓకే, నెక్స్ట్ ఈ మిషన్
అది బేసిక్ మోడల్, అది జాకీ.
Jackie basic machine. Okay, ఇది వచ్చేసి పీకో.
పీకో మిషన్. డొమెస్టిక్ మిషన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి మేడం ఇండియాలో, ఇండియన్ మిషన్స్. ఇది పీకో.
ఓకే.
దీంట్లో కూడా బ్రాండ్స్ అవైలబుల్ ఉన్నాయి, జుక్కి, జాక్, రాయల్సన్,
ఓకే, అన్నీ ఉన్నాయి.
అన్ని వేరియంట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఓకే, మనం చూపించేది కొంచెం కొంచెం కానీ స్టాక్ అయితే చాలా ఉంది అసలు.
చాలా ఉంది.
Cutting machine.
Cloth cutting machines. Okay
దీనిలో 2 టైప్స్ ఉంటుంది. ఒకటి చిన్నది 110 బ్లేడ్ ఒకటి ఉంటుంది, 125 బ్లేడ్ ఒకటి ఉంటుంది. సైజుని బట్టి క్లాత్ ఏమంటారు అడ్జస్ట్మెంట్ చేసుకొని కట్ చేసుకోనికే మిషన్స్ ఇవి.
ఓకే, ఇందులో కూడా బ్రాండ్స్ ఉంటాయా?
బ్రాండ్స్ ఉన్నాయి, లీజింగ్, టేకింగ్ అని బ్రాండ్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే, ఇది ఎన్ని లేయర్స్ వరకు కట్ చేస్తుంది?
అంటే మీకు దీని సైజుని బట్టి ఉంటుంది మేడం. ఇక్కడ బ్లేడ్ ఎంత లెంత్, దీని లెంత్ ఉంది కదా మేడం, ఈ లెంత్ 50 100 క్వాంటిటీ ప్రకారం ఇది లెంత్ ఎంత ఉందో అంత లెంత్ వరకు పెట్టుకొని కట్ చేసుకోవాలి,
ఓకే, అంటే అవును పెట్టుకొని కట్టుకో. ఆహా, ఓకే, దాన్ని బట్టి మనం సెట్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
ఓకే,
దీంట్లో కటింగ్ మిషన్ 8 ఇంచెస్ కూడా ఇంకా అవైలబుల్ ఉన్నాయి ఇక్కడ.
8 inches.
Straight knife, zigzag cut చేసుకునే అది ఎక్కువ క్వాంటిటీ ఉన్నదానికి అది యూజ్ చేస్తారు. అది పెద్ద పెద్ద ఉంది, చిన్నవి ఉంది.
ఓకే ఓకే, పెద్ద పెద్ద అట్లా. మామూలుగా అయితే చిన్నవి సరిపోతుంది. ఓకే, మీ దగ్గర కటింగ్ మిషన్స్లో కూడా వాళ్ళ రిక్వైర్మెంట్ని బట్టి ఉన్నాయి. Okay okay, overlock machine.
overlock machine ఈ 3 థ్రెడ్స్ ఓవర్లాక్ మిషన్ ఇది.
ఓకే
దీంట్లో కూడా బ్రాండ్స్ ఉన్నాయి, విద్య, రాయల్సన్, జుక్కి.
ఓకే, దీనికి టేబుల్ అవసరం లేదు కదా?
టేబుల్ అంటే అది వితౌట్ టేబుల్ కూడా యూజ్ చేసుకోవచ్చు.
టేబుల్ టాప్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఓకే, డొమెస్టిక్ పనికి వస్తుంది, బోటిక్.
బోటెక్ రెండింటికి.
ఓకే, విద్య ఉంది మనకి దీంట్లో, ఉషా కూడా ఉంది, రాయల్సన్.
ఉషా, రాయల్సన్,
ఓకే, దీంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్ ఉన్నాయండి. నెక్స్ట్ ఈ మిషన్ అండి.
అది పీకో మిషన్స్ Jack, జుక్కి.
Okay okay
ఇది ఎంబ్రాయిడింగ్ మిషన్ మేడం. ఇది బ్లౌజెస్కి, శారీస్కి మీకు డిజైన్ వేసుకోవాలనుకుంటే దీనిలో 12 నీడిల్స్ ఉంటాయి, single head.
okay
మీకు స్టార్టింగ్ వచ్చేసి ఇది రన్నింగ్
ఓకే
డిజైనింగ్ అనేది ఇలా ఉంటుంది. అది మీకు దీంట్లో పెన్ డ్రైవ్ తీసుకొని దీనికి కాపీ చేసుకుంటే మీకు అనేది డిజైనింగ్ వస్తుంది ఇలా direct option.
ఓకే okay, 12 needles, single head.
12 needles ఉంటుంది, Single head.
Okay okay, ఇది సింగిల్ హెడ్ కదండి. ఒకవేళ రిక్వైర్మెంట్ ఉంది డ్యూయల్ హెడ్ ఉంటుంది కదా.
డ్యూయల్ హెడ్ అంటే ఆర్డర్ బేస్ మీద తీసుకొని ఉంటుంది మేడం. అది ఒకటి కావాలనుకుంటే ఆర్డర్ చేసుకొని తెప్పించవచ్చు.
ఓకే, ఎవరికైనా ఆర్డర్ చేస్తే
అది
ఆహా, ఓకే, ఆర్డర్ బేస్ మీద తెప్పిస్తారు. ఓకే, వీటి సర్వీస్ ఎలా ఉంటుంది?
సర్వీస్ అంటే ఏముండదు మేడం, అది నిడిల్స్ థ్రెడ్ అనేది కరెక్ట్గా వేసుకోవాలి.
మన
దీంట్లో ఒక్క థ్రెడ్ కట్ అయినా ఏంటంటే మీకు మిషన్ అనేది స్టిచ్చింగ్ అనేది రాదు దీనికి.
ఆహా, అవును. ఓకే, మన చిన్న మిషన్కి థ్రెడ్ పోతే ఎలా అవుతుందో అలా.
సేమ్ ఎంత అలా అలే
కాకపోతే ఇలా 12 నీడిల్స్ కాబట్టి ఒక్కటి పోయినా కూడా మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. ఓకే, అవి చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్ ఇంట్లో చేసుకోవచ్చు.
అడ్జస్ట్మెంట్ కరెక్ట్ చేసుకుంటే సరిపోతుంది ఇలా.
ఓకే, ఇంకా ఏదైనా మేజర్ ప్రాబ్లమ్ వస్తే సర్వీస్ చేస్తారా?
సర్వీస్ అవైలబుల్ ఉంది.
ఆహా! ఓకే. సర్వీస్ సెంటర్ ఇదే కదా?
సర్వీస్ సెంటర్ ఇక్కడ ఉంది మేడం.
ఓకే. ఇది వచ్చేసి సర్వీస్ సెంటర్. ఇప్పుడు ఏదైనా మేజర్ ప్రాబ్లమ్ వస్తే ఇప్పుడు స్టేట్స్లో ఉన్న వాళ్ళు ఇక్కడ ట్రాన్స్పోర్ట్ చేస్తే మీరు
ట్రాన్స్పోర్ట్ చేసి రిపేరింగ్ చేసి మళ్ళీ వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ రిటర్న్ పంపించేస్తున్నాం. వర్క్ అయిపోయింది.
ఆహా! ఓకే. ఏదైనా మేజర్ ప్రాబ్లమ్ ఉంది.
మేజర్ ప్రాబ్లమ్స్ ఉంటాయి.
ఓకే. లేదంటే దగ్గరలో ఉన్న రిపేర్ సెంటర్కైనా వాళ్ళు తీసుకెళ్ళొచ్చు. ఇండియాలో ఎక్కడికైనా మీరు పంపిస్తారు కదా? ఓకే. ఇదంతా దగ్గర మిషన్స్ తీసుకుంటారు కదా, తీసుకున్న వాళ్ళకి ఒకేసారి బడ్జెట్ ఉండదు, వాళ్ళకి ఈఎంఐ ఫెసిలిటీ ఏమైనా?
కింద మొత్తం స్పేస్.
ఈఎంఐ ఆప్షన్ బజాజ్ ఉంది మేడం.
బజాజ్ ఈఎంఐ అవైలబుల్ ఉంది. ఓకే.
అవైలబుల్ మేడం. ఇక్కడ మీది మ్యాక్ వచ్చేసి డిస్ట్రిబ్యూటర్, జాక్ మ్యాక్ వచ్చేసి డిస్ట్రిబ్యూటర్ ఉంది మేడం ఇక్కడ.
ఓకే.
ఇక్కడ ఆల్ ఇండియాలో ఎక్కడ వెళ్ళినా మేము ఇక్కడ మిషన్స్ అనేది బల్క్ క్వాంటిటీలో పంపిస్తాము.
ఓకే.
మిషన్స్ ఎన్ని కావాలంటే మినిమం 100 క్వాంటిటీ ఎంత కావాలన్నా మీకు అవైలబుల్ ఉంది ఇక్కడ.
పంపిస్తారు. సో ఎక్కడ కూడా ప్రైజెస్ చెప్పట్లేదు.
ప్రైజెస్ చెప్పలేదు, ఎందుకంటే మీకు ఒక డిస్ప్లే మీద కాంటాక్ట్ నెంబర్ ఇస్తాము, దానికి అవైలబుల్ ఉంటే కాల్ చేసి ప్రైజెస్ తెలుసుకోవచ్చు.
ఓకే. జస్ట్ ఏంటంటే మనము వీడియోలో ఎక్కడ కూడా మీరు ప్రైజెస్ వినుండరు, ఎందుకంటే ప్రైజెస్ అసలు మెన్షన్ చేయడం జరగట్లేదు. వీళ్ళు డిస్ట్రిబ్యూటర్స్ అండి. డిస్ట్రిబ్యూటర్స్ దగ్గర నుంచి హోల్సేల్గా తీసుకునే వాళ్ళు కూడా ఉంటారు కదా, మరి హోల్సేల్ వాళ్ళకి ప్రాబ్లం రాకూడదు కాబట్టి ఎక్కడ కూడా మేము ప్రైజెస్ అయితే మెన్షన్ చేయట్లేదు. సో ఎవరికైనా పలానా మిషన్ కావాలి, ఇప్పుడు జాకే ఉంది, లేదంటే టిపికల్ ఉంది, జూకీ ఉంది, ఏ మిషన్ అయినా సరే మీరు స్క్రీన్ షాట్ తీసి ఈ మిషన్ కావాలి అని కాల్ చేసినా వాట్సాప్ చేసినా కూడా దాని ప్రైస్ డీటెయిల్స్ అనేది చెప్పడం జరుగుతుంది అనమాట. హోల్సేల్ కాబట్టి మీరే అర్థం చేసుకోవాలి, ఎందుకంటే ప్రైజెస్ చెప్పట్లేదు అనేసి మళ్ళీ డౌట్ వస్తుంది కాబట్టి చెప్తున్నాను. ఏది కావాలన్నా కూడా మీరు మిషన్స్ అనే కాదు, స్పేర్ పార్ట్స్ కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. స్పేర్ పార్ట్స్ కూడా కావాలి అంటే తీసుకోవచ్చు, హోల్సేల్గా కూడా తీసుకోవచ్చు అనమాట. ఇంకా స్పేర్ పార్ట్స్, ఇప్పుడు స్పేర్ పార్ట్స్ తీసుకొని సేల్ చేసే వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి వాళ్ళకు కూడా యూస్ఫుల్ ఉంటుందండి. ఇక్కడ వీళ్ళ దగ్గర వచ్చేసి స్పేర్ పార్ట్స్ చూడండి, ఇవన్నీ స్పేర్ పార్ట్స్ అండి. మనకి మిషన్కి సంబంధించిన ప్రతి స్పేర్ పార్ట్ కూడా ఉంటుందన్నమాట. కొన్ని కొన్ని అయితే నేను చూపిస్తాను, చూసేయండి. మీకు హోల్సేల్గా కావాలి అంటే కూడా తీసుకోవచ్చు, ఇక్కడికి మిషనరీ కోసం వచ్చినప్పుడు తీసుకోవచ్చు. లేదు అంటే హోల్సేల్గా కావాలి అంటే ఆర్డర్ చేసినా కూడా పంపించడం జరుగుతుంది. హైదరాబాద్లో ఉన్న వాళ్ళకైతే ర్యాపిడోలో కూడా బుక్ చేసుకోవచ్చు. చూడండి అసలు ఎన్ని పార్ట్స్ ఉన్నాయో. పార్ట్స్ అయితే మీకు ఏది కావాలన్నా దొరుకుతుందండి. ఎంక్వైరీ కోసం ఒకసారి కాల్ చేసి కూడా మీరు చూసుకోవచ్చు.
మిషన్కి మీకు ఆల్ పార్ట్స్ అవైలబుల్ ఉంటాయి మేడం ఇక్కడ.
Okay.
Bobbins, bobbin case, needles, scissors చాలా బ్రాండ్స్లో ఉంటాయి మీకు ఇలా.
Okay. ఓకే. ఏదైనా బల్క్లో తీసుకోవచ్చు, రీటైల్.
ఇంకా బల్క్లో తీసుకోవచ్చు, క్వాంటిటీ వైజ్ కూడా తీసుకోవచ్చు మీరు, సింగిల్ సింగిల్గా.
ఓకే. ఓకే.
ఇంకా మిషన్స్ లైట్స్ అన్నీ, ప్రెజర్ ఫుట్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి.
ఓకే. ఇవన్నీ కూడా మనకి స్పేర్ పార్ట్స్.
ఇట్లా బల్క్ స్టాక్, బల్క్ క్వాంటిటీ అనేది ఇక్కడ ఇలా ఉంటుంది. ఇంకా గోదాంలో కూడా ఉన్నాయి స్టాక్స్ అనేవి.
ఆహా, ఓకే.
మీకు స్టాక్ కావాలనుకుంటే మీకు ఆర్డర్ పెడితే మేము ఆర్డర్ చేసేస్తాం అవి.
ఓకే.